Tirumala శ్రీవారి శేషాచలం కొండల నుంచి వర్షాకాలంలో జాలువారే వర్షపు నీటిని బాలాజీ రిజర్వాయర్ లేదా శ్రీ కపిలేశ్వర రిజర్వాయర్లను నిర్మించి వృధాగా సిమెంట్ కాంక్రీట్ కాలువల ద్వారా భూమిలో ఇంకకుండా స్వర్ణముఖిలో కలిసిపోతున్న వర్షపు నీటిని నిల్వ ఉంచితే Tirupati లో భూగర్భ జలాలు పెంపొందుతాయని టీటీడీ అధికారులకు, ప్రభుత్వానికి బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. Tirupati లోని టీటీడీ వసతి సముదాయాలకు కపిలతీర్థం, మాల్వాడి గుండం వర్షపు నీటిని క్లోరినేషన్తో రీసైక్లింగ్ చేసి వినియోగించుకునే అవకాశం ఉందన్నారు. తెలుగుగంగ నీటి కోసం టీటీడీ వారు నగరపాలక సంస్థకు కడుతున్న శ్రీవారి సొమ్ము ఆదా అవుతుందన్నారు. Tirupati ఇరిగేషన్ శాఖలో బాలాజీ రిజర్వాయర్ ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయని టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్ చొరవ చూపితే తప్పక కార్యరూపం దాలుస్తుందన్నారు. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుకు, టీటీడీ ఈవో శ్యామలరావుకు, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరికి Tirupati నగర ప్రజల తరపున ఈ సందర్భంగా నవీన్ కుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
తిరుమల శ్రీవారి శేషాచలం కొండల నుంచి వర్షాలు పడినప్పుడు కపిలతీర్థం మాల్వాడి గుండం ద్వారా వర్షపు నీరు వృధాగా కాలువల్లో, కాంక్రీట్ కాలువలు ఉన్నాయండి లీలామహల్ పరిసర ప్రాంతాల్లో, ఆ కాలువల గుండా స్వర్ణముఖిలో కలిసిపోతున్నాయి. గత 5 సంవత్సరాలు అప్పుడున్నటువంటి చైర్మన్లకు, రాష్ట్ర ప్రభుత్వానికి, స్థానికుల తరపున అనేక పర్యాయాలు టీటీడీ ఉన్నతాధికారులకు అర్జీ ఇవ్వడం జరిగింది. అయ్యా, దయచేసి కపిలతీర్థం మాల్వాడి గుండం నీటిని నిల్వ ఉంచండి. 2 టీఎంసీల నీటిని మనం ఏదైతే కపిలతీర్థం పక్కన్నటువంటి ఫారెస్ట్ గెస్ట్ హౌస్ పరిసర ప్రాంతాల్లో కానీ నిల్వ ఉంచితే water table, ground water table పెరుగుతుంది, నీళ్లు సమృద్ధిగా ఉంటాయి అని చెప్పడం జరిగింది. దానితో పాటు తిరుమల Tirupati దేవస్థానం వాళ్ళు ఇప్పుడు తెలుగుగంగ నీళ్లు కొనుక్కుంటున్నారండి. నగరపాలక సంస్థకి లక్షలాది రూపాయలు తిరుమల శ్రీవారి సొమ్మును చెల్లించి. అలా కాకుండా కపిలతీర్థం మాల్వాడి గుండం నీటిని కపిలేశ్వర రిజర్వాయరు లేదా బాలాజీ రిజర్వాయర్ అనేది చాలా చిరకాలపు నుంచి అది ప్రాజెక్టు పెండింగ్లో ఉంది. దాని మీద ఇటీవల గత నెలలో శ్యామలరావు ఈవో గారిని కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి టీటీడీ చీఫ్ ఇంజనీర్ గారికి ఆ ప్రతిపాదనల గురించి వివరించమని చెప్పి కోరడం కూడా జరిగింది. అది ప్రస్తుతం ఇరిగేషన్ శాఖలో ఈరోజు బాలాజీ రిజర్వాయర్ ప్రతిపాదనలు ఉన్నాయి. దానికి టీటీడీ కానీ సంపూర్ణ సహకారం అందిస్తే ఖచ్చితంగా బాలాజీ రిజర్వాయర్ రూపకల్పన ప్రారంభమయ్యి కపిలతీర్థం మాల్వాడి గుండం నీటిని మనం నిల్వ ఉంచుకునే దానికి అవకాశం ఉంటుంది. భూగర్భ జలాలు పెరుగుతాయి.